Nirmal జిల్లాలోని ఇథనాల్ ఫ్యాక్టరీ చుట్టూ పొలిటికల్ రచ్చ నడుస్తోంది. ఈ ఫ్యాక్టరీ యాజమాన్యంలో బీఆర్ఎస్, టీడీపీ నేతల కుటుంబ సభ్యులు భాగమని తెలంగాణ మంత్రి ఆరోపించారు. దీనిపై సదరు నేతలు కూడా గట్టిగానే రియాక్ట్ అయ్యారు. అయితే ఎటొచ్చి విమర్శలు చేస్తున్న నాయకులు, వివరణ ఇస్తున్న నేతలు గతంలో ఒకే పార్టీ వాళ్ళు కావడం ఈ మొత్తం ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్ అంశంగా మారింది.
ఇథనాల్ ఫ్యాక్టరీ ఇష్యూలో టార్గెట్ అయిన బీఆర్ఎస్ తన కుటుంబానికి సంబంధం లేదన్న మాజీ మంత్రి. ఇథనాల్ రచ్చపై ఏపీ టీడీపీ ఎమ్మెల్యే క్లారిటీ. నిర్మల్ జిల్లా దిలావర్పూర్లో ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటు అంశంపై స్థానికుల ఆందోళన కాస్త పొలిటికల్ రచ్చకు దారితీసింది. ఈ పరిశ్రమ మొదలైతే వాయు కాలుష్యం పెరుగుతుందన్న స్థానికుల ఆందోళనతో నిర్మాణ పనులకు బ్రేక్ పడింది. ఇథనాల్ పరిశ్రమకు గతంలో కేంద్ర
మీరు ఎన్పిఎస్ వాత్సల్య పథకం ద్వారా మీ పిల్లల ఫ్యూచర్ కోసం 10 కోట్ల కార్పస్ ని క్రియేట్ చేసుకోవచ్చండి. అది ఎలాగో మీకు తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. పాడైన మిగులు వ్యవసాయ ఉత్పత్తులతో ఇథనాల్ తయారు చేయొచ్చని కేంద్రం అనుమతిచ్చింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇందులో మరిన్ని ఉత్పత్తుల తయారీకి అనుమతులిచ్చిందనే ఆరోపణలున్నాయి. మద్యం తయారీలో అవసరమయ్యే extra neutral alcohol, industrial absolute alcohol ఉత్పత్తికి అనుమతులిచ్చినట్టుగా చర్చ జరుగుతోంది. ఇదంతా ఎలా ఉన్నా ఈ ఫ్యాక్టరీ ఇప్పుడు రాజకీయ రచ్చకు దారితీస్తోంది. ఇథనాల్ పరిశ్రమ డైరెక్టర్లుగా బీఆర్ఎస్ హయాంలో మంత్రిగా పనిచేసిన తలసాని శ్రీనివాస్ యాదవ్ కొడుకు, తలసాని వియ్యంకుడు పుట్ట సుధాకర్ యాదవ్ కొడుకు ఉన్నారని మంత్రి సీతక్క అన్నారు. 2 ఏళ్ల క్రితం గ్రామసభ కూడా పెట్టకుండా అప్పట్లో ఇథనాల్ ఫ్యాక్టరీకి అనుమతులిచ్చారని, దానిపై అప్పటి సీఎం కేసీఆర్ సంతకాలు చేశారని ఆరోపించారు. ఇథనాల్ ఫ్యాక్టరీ అనుమతికి బీజేపీ కూడా మద్దతు తెలిపిందని విమర్శించారు. ఈ అంశంపై త్వరలోనే కేసీఆర్ సంతకాలతో సహా ఉన్న ఆధారాలన్నీ బయటపెడతామన్నారు. కేటీఆర్ కు చిత్తశుద్ధి ఉంటే దిలావర్పూర్ రావాలని, తాము కూడా వస్తామని, ఎవరు అనుమతిచ్చారో తేలుద్దామంటూ సవాల్ విసిరారు సీతక్క. ఇథనాల్ పరిశ్రమతో తమ కుటుంబానికి ఎలాంటి సంబంధం లేదని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. ఇథనాల్ పరిశ్రమ తమ కుటుంబాందని నిరూపిస్తే దాన్ని వాళ్లకే రాసిచ్చేస్తానని, దిలావర్పూర్ గ్రామ ప్రజలకు జవాబు చెప్పాల్సింది ప్రభుత్వమే అని అన్నారు. ఇథనాల్ పరిశ్రమకు పర్మిషన్లు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వమని, రాష్ట్రంలో ప్రజల దృష్టి మరల్చే రాజకీయాలు నడుస్తున్నాయని తలసాని విమర్శించారు. మరోవైపు ఇథనాల్ ఫ్యాక్టరీ తమదే అని టీడీపీ ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ప్రకటించారు. అది తన కుమారుడు పుట్టా మహేష్ పెట్టిన కంపెనీ అని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కుటుంబానికి బీఆర్ఎస్ కు ఈ ఫ్యాక్టరీతో ఎలాంటి సంబంధం లేదన్నారు. ఇథనాల్ ప్రాజెక్టు పూర్తిగా కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్ట్ అని, పూర్తి అనుమతులతో ఈ కంపెనీ నిర్మిస్తున్నామని తెలిపారు. పరిశ్రమలపై కుట్రలు చేయడం సరికాదని, రాజకీయ లబ్ధి కోసమే ఇథనాల్ ఫ్యాక్టరీ చుట్టుపక్కల ప్రజల్ని రెచ్చగొట్టి ఆందోళనలకు కారణమవుతున్నారని అంటున్నారు పుట్టా సుధాకర్.
రాజకీయ ఆరోపణలు, విమర్శలు ఇవన్నీ ఎలా ఉన్నా ఇప్పుడు ఈ ఫ్యాక్టరీ అంశంపై విమర్శలు, వివరణలు ఇస్తున్న నేతలంతా ఒకప్పుడు టీడీపీలో కలిసిమెలిసి పనిచేసిన నాయకులే కావడం కొసమెరుపు. బీఆర్ఎస్లో చేరకముందు తలసాని శ్రీనివాస్ యాదవ్ దశాబ్దాల పాటు టీడీపీలోనే తన రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగించారు. ప్రస్తుతం ఈ అంశంలో బీఆర్ఎస్ ను టార్గెట్ చేస్తున్న మంత్రి సీతక్క కూడా టీడీపీలోనే రాజకీయంగా ఎదిగారు. ఫ్యాక్టరీ తమదే అని ప్రకటించిన పుట్టా సుధాకర్ యాదవ్, ఆయన కుమారుడు మహేష్ యాదవ్ కూడా టీడీపీ నేతలే. మహేష్ యాదవ్ ఏలూరు టీడీపీ ఎంపీగా ఉండగా సుధాకర్ యాదవ్ మైదుకూరు టీడీపీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఒకప్పుడు ఒకే పార్టీలో ఉన్న నాయకులు ఇప్పుడు వేర్వేరు పార్టీల్లో కొనసాగుతూ ఒకరినొకరు టార్గెట్ చేసుకోవడం ఆసక్తి రేపుతోంది.